సో అందరికీ నమస్తే అన్న. లక్కీ డ్రా ద్వారా విన్ అయిన వాళ్ళను మనం లైవ్లో సెలెక్ట్ అయితే చేశాము. సో మళ్ళీ ఒకసారి మనం అందరికీ తెలియడం కోసం ఒక చిన్న వీడియో అయితే పెడుతున్నాం. మన ఫేస్బుక్లో దాదాపు ఒక 150 దాకా మెసేజ్లు వచ్చింటే 22 మంది దాకా సెలెక్ట్ అయినారు. యూట్యూబ్లో ఒక 80 మంది దాకా కామెంట్ చేసింటే దాంట్లో 6 మంది మాత్రమే సెలెక్ట్ అయినారు. అన్న మేము ఎందుకు సెలెక్ట్ కాలే అని కొంతమంది అనుకోండొచ్చు, కొంతమంది కాపీ పేస్ట్ చేసినారు, కొంతమంది ఆ కూరగాయలలో బీన్స్ అనేది చెప్పలేకపోయినారు. సో అందుకని చెప్పి మేము తీసుకోలేదు. కరెక్ట్ సమాధానాలు వచ్చేసి ఒకసారి మీ దాంట్లో అయినా ఓపెన్ చేయనా. కరెక్ట్ సమాధానాలు ఒకసారి మేము చెప్తాం వినండి. అవి కరెక్ట్ సమాధానాలు అన్ని కరెక్ట్గా చేసినారు. ఆ కూరగాయలు ఒకటి మీరు కరెక్ట్గా చెప్పలేకపోయినారని మేము అనుకుంటున్నాం. బీన్స్ అనేది మర్చిపోయినారు ప్రతి ఒక్కరు. నాకు ఆ?
వీడియో దగ్గర రమ్మను. వీడియో దగ్గర రమ్మను.
ఎందుకు ఇది కాదన్నా, సర్లే ఇయ్యే చూపిద్దాంలే.
ఎందుకులే ఆన్సర్స్
సో ఇది నాలుగోది కదా, ఫస్ట్ది ఏంది?
ఫస్ట్దే ఇది.
ఇదా ఫస్ట్ది. సో దీంట్లో మన టైలర్లో వచ్చేసి 5 మంది ఉంటారు.
లైటింగ్ మించాయా
ఇందులో ఏం కాదులేండి, నీ స్క్రీన్ పైన వేసుకుంటా మళ్ళీ ఇయ్యే. సో టైలర్లు వచ్చేసి 5 మంది ఉంటారు, చూపించా ఒకసారి స్క్రీన్ పైన చూడండి. 5 మంది ఎంక్వైరీకి వచ్చినారు. ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేసి మన రెస్టారెంట్ పేరు వచ్చేసి ఆంధ్ర బిర్యానీ. ఇది ఆంధ్ర బిర్యానీ రెస్టారెంట్.
రెస్టారెంట్.
స్క్రీన్ పైన చూపిస్తా ఒకసారి చూడండి. ఇది థర్డ్ వచ్చేసి దీంట్లో అనపకాయలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, బీన్స్ 4 ఉన్నాయి. బీన్స్ ఒకటి ఉంది, బాగా స్ట్రైట్గా ఉంది, నిలువుగా ఉంది, చూడండి ఒకసారి, చక్కగా ఉంది అది. ఐదోది వచ్చేసి అపాచి బైక్. ఓకేనా?
రెండోది వచ్చేసి గోపింగ్ ఆల్రెడీ అది.
సెకండ్ రెండోది వచ్చేసి గోపి, అంతకుడి పేరు గోపి, లాస్ట్ వరకు చూసి అర్థమవుతుంది.
గోపి.
సో ఇవి కరెక్ట్ సమాధానాలు. కొంతమంది అన్ని కరెక్ట్ చెప్పినారు, బీన్స్ అనేది చెప్పలేకపోవడం వల్ల మేము తీసుకోలేదు, కొన్ని కాపీ పేస్ట్ చేయడం వల్ల తీసుకోలేదు. వాళ్ళందరికీ సారీ, దయచేసి మీరేమనుకోద్దండి, తప్పు మాది కాదు, అటు చేయొద్దండి.
ఇంకోసారి ఏదన్నా కాంటెస్ట్ పెట్టినప్పుడు అట్లా చేయకుండా.
నేను మొత్తుకొని చెప్పిన కాపీ పేస్ట్ చేసి ఒప్పుకోనండి, నాకు తెలుస్తుంది అప్పుడే. సో వీళ్ళల్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న వాళ్ళు వచ్చేసి మన ఉరవకొండ వీరా అన్న, మంచి కమెడియన్ అన్న. మేము ఎట్లా చేస్తున్నామో అసలు అన్న కూడా అనిలే మురళి అన్న, మురళి అన్న అంట, వీరా అన్న, వీరా అన్న ఉరవకొండలో బెస్ట్ కమెడియన్.
ఒకసారి మురళి అన్న చెప్తుంది కాదు ఎవరెవరు ఫస్ట్. వీరా అన్న సారీ.
మా గ్రూప్ ఎట్లుందో అట్లా పెద్దవాళ్ళతో మేమన్నా యూత్ అన్న 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలతో చేస్తాను. మన వీరా అన్న మాత్రం 50 సంవత్సరాల పైన ముసలిళ్ళతోనే చేస్తుంటారు అన్న. కామెడీ వీడియోలు చాలా బాగుంటాయి చూడండి, వీరా కామెడీ అని కొడితే వస్తుంది అన్న. సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇస్మాయిల్ బాషా అన్న. థర్డ్ ప్రైజ్ వచ్చేసి యువై ప్రసాద్ అన్న. ఇస్మాయిల్ బాషా, యువై ప్రసాద్ అన్న, మీ ఐడీలు మా దగ్గర లేవు. నా నెంబర్ 7330788077. ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి మీ యొక్క డీటెయిల్స్. మీ అడ్రస్ చెప్పినా లాంగ్ ఉంటే మీరు నేనే బస్సులో కొరియర్ పెడతా, లేదు వస్తా ఉన్నంటే రండి మీకు ఇస్తా. ఓకేనా? ఇంతగా మమ్మల్ని సపోర్ట్ చేసిన దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళకు, మా ఫాలోవర్స్కు, అలాగే మా టీం సభ్యులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Okay bye. ఏమైనా చెప్తా ఉన్నా?
ఏముంది బా చెప్పను, ఏం లేదులే, అన్నీ నువ్వే చెప్పేసావు, నేనేం చెప్పాలా?
అందరినీ సరే, బాయ్ బాయ్ బాయ్.